ఇక్కడ స్టేట్ డిసాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఒక డెమో పెట్టడం జరిగింది. ఇది బోట్ క్లబ్ దగ్గర. మీకు అందరికీ తెలుసు, లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో ఫ్లడ్స్ వచ్చినప్పుడు government has taken decision. So మొన్న government honourable C M took a decision that ten units from state T G S P, that is special police, and five hundred members from for this fire department, వారికి ఎన్డిఆర్ఎఫ్ లైన్లో ట్రైనింగ్ ఇస్తాము. తర్వాత అందరికీ కంప్లీట్గా ఎక్విప్మెంట్ ఇస్తాము, boat and other rescue equipment ఇచ్చి మన వారికి ఎన్డిఆర్ఎఫ్ లాగా తయారు చేస్తాము. సో that మనకి ఎప్పుడైనా ఇట్లా నేచురల్ డిసాస్టర్ ఉంటే మన వాళ్ళు సొ సొంతంగా ఇది హ్యాండిల్ చేస్తారు. మన నేషనల్ లెవెల్ ఎన్డిఆర్ఎఫ్కి డిపెండెన్స్ చాలా తక్కువ అవుతుంది. సో దానికోసం గవర్నమెంట్ టుక్ ఏ డిసిజన్. దాని ప్రకారం మేము ten units each consisting of nearly hundred people, టీజీఎస్పిలో each బటాలియన్లో ఒక యూనిట్ డిమార్కెట్ చేసాము. ఆల్రెడీ ఇప్పటి వరకు two units of T G S P train అయినాయి ఫ్రమ్ the NDRF. తర్వాత ఇంకా టూ యూనిట్స్ కూడా ప్ర- ప్రస్తుతంగా ట్రైనింగ్లో ఉన్నాయి. సో వారు సక్సెస్ఫుల్గా రెస్క్యూ ఆపరేషన్ మీకు అందరికీ చూపించారు. So we are very happy that in the coming time పబ్లిక్కి చాలా ఇది యూస్ఫుల్గా ఉంటుంది and they will get the relief team తొందరగా వచ్చేస్తుంది, because ఇది మన స్టేట్లో ఉంటాయి. దాంట్లో మన డిస్ట్రిబ్యూటెడ్ డిస్ట్రిబ్యూషన్ కూడా బాగా ఉంటుంది, because ఇక్కడ బటాలియన్ హెడ్ క్వార్టర్ ఉంది, ఒక యూనిట్ ఉంటుంది. ఇంకా ఏమైనా అడిషనల్ ఫోర్స్ కావాలి, అడిషనల్ ఎస్డిఆర్ఎఫ్ కావాలి, అది కూడా మూవ్ చేయడానికి అందరికీ మొబిలిటీ ఇచ్చాము, బోట్స్ ఇచ్చాము, రెస్క్యూ ఎక్విప్మెంట్ ఇచ్చాము. సో ఇంకా కమింగ్ టైంలో రిమైనింగ్ యూనిట్స్ కూడా ట్రైన్ అయిపోతాయి. సో అట్లా ఉంటే it will be big relief to the people of Telangana, and we'll also have higher satisfaction that within the state we have self sufficiency. Any crisis we can manage immediately, and uh, uh, they are our own people, so that they can move very fast. So they internally also got trained. మీరు మేబీ వన్ ఇయర్ బ్యాక్ వారు కూడా ఇక్కడ ఒక డెమో చూపించారు పబ్లిక్కి. This is done only to improve the confidence among the people, and they should feel that any situation of disaster మన ఇక్కడ ఉన్నాము and we are well trained, we can help them immediately. We don't have to depend on resources from outside.